నీ కలలు నిన్ను ముందుకు నడిపిస్తాయి. కష్టాలు విజయానికి పునాది వేస్తాయి. ఆత్మవిశ్వాసం నీ గమ్యం వైపు నడిపిస్తుంది. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది నువ్వే. మంచితనం పనికిరాదని ఈ మధ్యనే కొందరి వల్ల తెలుసుకున్నాను. మనిషికి కాలం ఇచ్చే బాధల కంటే కావాలని కొని తెచ్చుకునే బాధలే ఎక్కువ. వెయ్యి నిర్ణయాలు తీసుకుంటే తెలివైన వారు కూడా తప్పు చేస్తారు. జీవితం ఎప్పుడైతే తియ్యగా ఉంటుందో అప్పుడు ధన్యవాదాలు తెలుపుతూ వేడుక చేసుకో. అలాగే జీవితం ఎప్పుడైతే చేదుగా ఉంటుందో అప్పుడు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఎదగడానికి ప్రయత్నం చేయి. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. పంటలు పండేది వాన చినుకులకే గాని ఉరుములకి కాదని తెలుసుకో. ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది కన్నీరు. ఇందులో ఒక శాతం నీరు, తొంభై తొమ్మిది శాతం ఫీలింగ్స్ ఉంటాయి. ఎవరికి నీ విలువ అర్థం కాదో వాళ్ళను పట్టించుకోకు. ఎవరికి నీ విలువ తెలుసో వాళ్ళని అశ్రద్ధ చేయకు. ఉన్నదానితో సర్దుకుపోతే ప్రతిక్షణం స్వర్గమే. లేని దానికోసం ఆరాటపడితే అడుగడుగునా నరకమే. నమ్మిన మనిషిని మోసం చేయటం ఎంత తప్పో, మోసం చేసిన మనిషిని మళ్ళీ మళ్ళీ నమ్మటం కూడా అంతే తప్పు. జవాబు దొరకని చోట ప్రశ్న వేయడం తప్పు. జవాబు ఇవ్వకూడదు అనుకునే వారికి అసలు ప్రశ్న కూడా పెద్ద తప్పే. ఒకరిని చులకనగా చూస్తున్నామంటే ఏదో ఒకరోజు మనల్ని కూడా అందరూ చులకనగా చూస్తారు. లోకంలో అతి నీచమైన బుద్ధి ఒకరు ఇంకొకరితో పోల్చుకోవడం. మనం ఎంత గొప్పవారమైనా ఇతరులను తక్కువ చేసి మాట్లాడకూడదు. ఆశయాన్ని పట్టుకుని నడిస్తే విజయం తలుపు తడుతుంది. నటించడం రాని ప్రేమలో ఉండేవి రెండే, ఒకటి కోపం, రెండు గొడవలు. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించు. ఒకళ్ళ కోసం నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ మార్చుకోకు. సింహం కూడా తన స్వభావాన్ని వదిలి పిల్లిగా మారితే కుక్కలు కూడా వెంటబడి కరుస్తాయి. మనిషి మంచి చేసే అవకాశాలు కోల్పోయినా విలపించడు. చెడుగా చేసే అవకాశాలు కోల్పోతే ఎంతో నష్టపోయినట్టు తెగ విలపిస్తాడు. ప్రతి అపజయం మరో విజయం కోసం దారి చూపిస్తుంది. కాలం అన్నది తిరిగి రాదు. మాట అన్నది మాసిపోదు. జీవితాన్ని చదివితే చీకటి రాదు. జీవితాన్ని ఛేదిస్తే వెలుగు అన్నది పోదు.
చదువు అనేది ధనవంతునికి మంచి బట్టలు, పేదవాడికి ఐశ్వర్యం లాంటిది. పుట్టడం ఒక క్షణం, మరణం ఒక క్షణం. కానీ ఈ క్షణాల మధ్యలో జీవితమే నరకపూరితమైన స్వర్గం. జీవితం ఎవరికీ పూలపాన్పు కాదు. కష్టసుఖాలు వస్తుంటాయి, పోతుంటాయి. అన్నింటినీ చిరునవ్వుతో ఆస్వాదించు. అప్పుడే నీ జీవితం ఆనందమయం అవుతుంది. కష్టంతో పొందిన విజయం స్వర్ణం కంటే విలువైనది. పువ్వులను చెట్టు నుండి వేరు చేసి ముడిలేసి దండగా మార్చి తలలో అలంకరించుకున్నా తమ నవ్వును, పరిమళాన్ని వదలవు. ఇతరులకు ఆనందాన్ని ఇస్తూనే ఉంటాయి. మంచివాడు కూడా తనకు ఎన్ని బాధలు, కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడే ఉంటాడు. మంచిని పంచుతూనే ఉంటాడు. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో. కాలికి దెబ్బ తగిలితే వెళ్ళే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనసుకు తగిలితే ఎటువంటి వారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. మనస్సు సరిగా లేనప్పుడు మాటలు జారడం తప్పు. ఎందుకంటే మనసు మార్చుకునేందుకు మార్గాలున్నాయి. కానీ మాటల్ని వెనక్కి తీసుకునేందుకు ఒక్క మార్గమూ లేదు. పొగిడి నిన్ను పాడు చేసే వారికన్నా నీ మంచి కోరి నిన్ను దండించే వారే మిన్న. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా పర్వాలేదు. కానీ మనం చేసే సాయం వల్ల ఒకరికి ఉపయోగపడినా, ఒక్కరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు అంతే. తప్పు చేయడానికి ఎవ్వరూ భయపడడం లేదు. చేసిన తప్పు బయటపడకుండా ఉండడం కోసం మాత్రమే భయపడుతున్నారు అంతే. అందం చూసి మురవకు, చివరకు బూడిదై మట్టిలో కలవాల్సిందే. డబ్బును చూసి గర్వపడకు, జబ్బులు వస్తే దేవుడైనా కాపాడలేడు. తోటివారిని అవమానించకు, సమయము వస్తే వారి కాలిగోటికి సరిపోవు. అందరున్నారని అహంకారపడకు, చివరకు మోసేందుకు నలుగురిని సంపాదించుకో. ముందున్న కాలికి గర్వం లేదు, వెనుకున్న కాలికి అవమానం లేదు. ఎందుకంటే ఆ రెండింటికి తెలుసు ఒక్క క్షణం చాలు తమ స్థానం మారడానికని. ఇవాళ చూసిన మనిషి రేపు ఉండడు. అయినా కూడా పక్కనోడి మీద ఏడుపులు, చాడీలు, తొక్కేయడాలు, నొక్కేయడాలు మాత్రం ఆపరు. వీళ్ళు ఇది చేస్తారు, వాళ్ళు అది చేస్తారని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే ఎవరి స్వార్థం వాళ్ళది. నీ కోసం ఇక్కడ చేసేంత తీరిక, ఓపిక ఎవరికీ లేదు. ఎదుటి వారి మీద పెట్టుకునే నమ్మకం నీ మీద నువ్వు పెట్టుకో. హోదా కన్నా మానవత్వం గొప్పది.
ఎలాంటి టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా నిద్రపోయేవారే ప్రపంచంలో అత్యంత అదృష్టవంతులు. నీ ప్రయాణం ఎంత గండం అయినా విజయం నీ దారి ఎదురుగా నిలుస్తుంది. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు. అక్కడ నీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయారు. నీది అయినది నిన్ను ఎప్పటికీ వీడదు. నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. ఆశ మనిషిని బ్రతికిస్తుంది. ఇష్టం మనిషితో ఏమైనా చేయిస్తుంది. అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. సమాజంలో ఈ రోగాలు ఎక్కువయ్యాయి. నమ్మకాలు తక్కువ, నాటకాలు ఎక్కువయ్యాయి. నిన్ను చేరుకోవడంలో నేను ఓడిపోయానేమో కానీ నిన్ను తలుచుకోవడంలో ప్రతిరోజు గెలుస్తూనే ఉన్నా. మనిషికి కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు. నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. గుండెపోటు కన్నా వెన్నుపోటు చాలా ప్రమాదకారి. అదృష్టం ఉంటే గుండెపోటు వచ్చినా బతకవచ్చు. కానీ వెన్నుపోటు మాత్రం బతికి ఉన్న శవం చేస్తుంది. చీకటి చిరకాలం ఉండదు. కష్టం కలకాలం ఉండదు. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లుగానే కష్టం తరువాత సుఖం తప్పకుండా వస్తుంది. అంతవరకు ఓపిక పట్టాలి. అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండడమే మనిషికి గొప్ప లక్షణం.